హాయ్, హలో, నమస్కారం అండి. మీరు చూస్తున్నది UBR weather information channel. ఈరోజు మార్నింగ్ మనం చెప్పినట్టుగానే రాజన్న సిరిసిల్ల, ఆసిఫాబాద్, ఆదిలాబాద్ పరిసర ప్రాంతాల్లో భారీ వర్షాలు, ఎదురుగాలతో కూడిన భారీ వర్షాలు అయితే పడ్డాయి. రాజమండ్రి పరిసర ప్రాంతాల్లో కూడా బైకులు, చెరువులు అయితే బీభత్సమైన వర్షాలు అయితే పడ్డాయి అన్నమాట. ఇక బైకులు, సైకిల్ ఇలాంటి కొట్టుకుపోయే విపరీత రోడ్లో ఉన్న తగ్గు ప్రాంతాల్లో ఉన్నటువంటి బైకులు కూడా కొట్టుకుపోయేంత వర్షాలు అయితే పడ్డాయన్నమాట. ఈరోజు కూడా మనకి బళ్ళారి సరౌండింగ్లో ఉన్న ప్రాంతాలు రాయదుర్గం, కళ్యాణదుర్గం, దావణగిరి పరిసర ప్రాంతాల్లో భారీ వర్షాలు పడే అవకాశం అయితే చాలా ఎక్కువగా ఉంది. కావున రైతులందరూ అప్రమత్తంగా ఉండాలని రైతులందరినీ హెచ్చరిస్తున్నాము. కొత్తగా బళ్ళారి సరౌండింగ్లో ఉన్నటువంటి కొత్తగా పత్తి పొలాలు వేసుకున్నటువంటి రైతులు కూడా అప్రమత్తంగా ఉండాలి. అనంతపూరు, రాయదుర్గం, కళ్యాణదుర్గం, బెంగళూరు, చిక్బళ్ళాపూర్, దొడ్బళ్ళాపూరు, యలహంక, తుమ్కూరు, హరిహర పరిసర ప్రాంతాల్లో భారీ వర్షాలు ఈరోజు రాత్రికి పడే అవకాశం అయితే చాలా ఎక్కువగా ఉంది. దావణగిరి, హుబ్లీ, గదగ్, కొప్పళ పరిసర ప్రాంతాల్లో కూడా మోస్తారు వర్షాలు పడే అవకాశం అయితే చాలా ఎక్కువగా ఉంది. మదనపల్లి, చిత్తూరు పరిసర ప్రాంతాల్లో కూడా పడే అవకాశాలు ఉన్నాయి. Okay, thank you.